చనిపోయిన రావణుడు మళ్ళీ బతికి వస్తాడని మీకు తెలుసా? రామ రావణ యుద్ధం జరిగినప్పుడు రాముడు రావణుడి మీద బాణం వదులుతాడు. రావణుడు అక్కడికక్కడే కుప్పకూలి చనిపోతాడు. రావణుడు ఎంత పెద్ద రాక్షసుడు అయినా అతను భూమి మీద ఉన్న అందరికన్నా గొప్ప బ్రాహ్మణుడు అని రాముడు విభీషణుడిని పిలిచి, మీ అన్నకు గొప్పగా అంతిమ సంస్కారం నిర్వహించు అని చెప్పి రాముడు సీతాదేవిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే అప్పుడే లంకలో ఎంతోమంది చనిపోయి ఉంటారు. వారి కుటుంబం బాధలు వింటూ చూస్తూ సింహాసనం అధిష్ఠించే తొందరపాటులో విభీషణుడు రావణుడి శరీరాన్ని యుద్ధభూమిలోనే వదిలివేస్తాడు. అయితే రావణాసురుడికి ఒక మంచి మిత్రుడు ఉన్నాడు. అతని పేరు నాగరాజు. రావణాసురుడు చనిపోయిన విషయం తెలుసుకొని యుద్ధభూమికి వచ్చి అక్కడ ఏకాకిగా ఉన్న తన మిత్రుడిని చూసి ఎంతో బాధపడిపోతాడు. మాట ఇస్తున్నా మిత్రమా, నిన్ను నేను ఎప్పటికైనా బ్రతికిస్తాను అని అతని శవాన్ని తనతో పాటు పాతాళలోకానికి తీసుకొని వెళ్తాడు. మొత్తం పాతాళలోకంలో ఉన్న వైద్యులందరూ ఎన్ని ఔషధాలు ఇచ్చినా, ఆఖరికి అమృతం ఇచ్చినా కూడా రావణాసురుడు లేవడు. వైద్యులు అందరూ కలిసి నాగరాజు దగ్గరికి వెళ్ళి ఆఖరికి అమృతం వేసినా రావణుడు లేవడం లేదు అని చెబుతారు. అది విన్న నాగరాజు వారితో ఇలా అంటాడు, ఎప్పటికైనా రావణుడి మృతదేహానికి ప్రాణం వస్తుంది అని వివిధ రసాయనాలతో రావణుడి దేహాన్ని శ్రీలంకలోని దట్టమైన అడవిలో ఒక రహస్యమైన చోటులో రావణుడి మృతదేహాన్ని దాచివేస్తాడు. ఇంతకన్నా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, అంతర్జాతీయ పరిశోధనా కేంద్రం వారు శ్రీలంకలోని ఒక దట్టమైన అడవిలో ఒక గుహలోని రావణుడి శవాన్ని కనుగొన్నారు. దాన్ని ఎంత ప్రయత్నించినా తెరవలేకపోతారు. రావణాసురుడి శరీరాన్ని కాపాడుతూ ఎన్నో నాగుపాములు ఆ పెట్టెలో ఉన్నాయి అని భావించారు. ఇది పద్దెనిమిది అడుగుల పొడవైన శవపేటిక. ఆ శవపేటిక తెరవకుండా నాగబంధం వేసి ఉంది. ఇప్పటికీ ఇది శ్రీలంకలో ఉన్న ఒక మ్యూజియంలో ఉందని చెబుతారు. శ్రీలంకలో ఉన్న ప్రజలు ఈ శవపేటిక రావణాసురుడిదే అని నమ్ముతారు. రావణాసురుడు నిజంగా బతికి వస్తే ఏం జరుగుతుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.